గుర్తుపట్టావా? నీ దుర్మార్గానికి ధూళిగా మారి ఆ ధూళి పెడి తుఫానికి విశ్వనాథుని. నీ కారణముగా భార్యా బిడ్డలను పోగొట్టుకుని నిన్ను హతమార్చడానికే టైగర్ గా మారిన టెర్రరిస్ట్నే.
నిన్ను చంపడానికి గుండె అక్కర్లేదు, ఈ తుపాకీలో గుండ్లు చాలు.
ఏరా నన్ను కాలుస్తావా? కాల్చురా కాల్చు. ఎన్నో ఎదురు దెబ్బలతో మారి ఉక్కు ముక్కులుగా మారిందిరా ఈ బాడీ. నీ బుల్లెట్లు కాదు కదా, నీ బాంబులు కూడా దీన్నేమి చెయ్యలేవురా.
అది ఉక్కు బాడీయా ఊరకాయ జాడియా నాకు బాగా తెలుసు. మర్యాదగా వచ్చిన త్రోవనే వెళ్ళిపో, బ్రతికిపోతావు, లేదా నా చేతిలో చస్తావు.
నీ సావు నా కల్లారా చూడనదే నాకు సావు లేదు. నీ స్థితి పెంచందే నాకు మనశ్శాంతి.
అంతటి సమర్థుడు అని నమ్మకం ఉంటే రంగంలో దిగు.
రంగములో దిగేక రంగు తేల్చకుండా వదలటం నా చేత కాదు.
సవాల్ చేశాక శవాన్ని కూడా చూడకుండా వదలడం నాకు చేత కాదు.
అయితే అర్జెంటుగా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపో. లే
వెరీ అర్జెంటుగా నీ రక్తాన్ని చవి చూడాలనుకుంటున్నాను.
నా రక్తాన్ని కళ్ళ చూస్తే ముందు నీ రక్తం భూమిపై పడకుండా కాపాడుకో.
పిచ్చివాడా, నిన్ను నమ్ముకున్న నరేంద్ర భూపతి ప్రాణాలు కోల్పోయాడు. ఇప్పుడు నువ్వు నన్ను ఢీకొన్న ఏకాకివు, నువ్వేం చేయగలవు? ఈ
ఈ రోజు నా చేతిలో నీ సావు ఆ బ్రహ్మదేవుడు డిసైడ్ చేశాడు రా.
అంతటి సమర్థుడివా?
మిస్టర్ రఘునాథ్, ఎంతసేపు నాలో సహనాన్ని చూశావు, నాలో రుద్రసింహాన్ని రెచ్చగొట్టావు, భస్మైపోతావు.
అది ఎంతటి భస్మైనా బ్రాందీలో కలుపుకొని తాగల సమర్థుడినే. నువ్వు మర్యాదగా తోక ముడుచుకుని వచ్చిన తావనే వెళ్ళిపోవు.
ఒరే, మరో జన్మ దాకా ఎందుకురా? ఈ జన్మలోనే నిన్ను చంపుతాను.
డాన్సర్ రావాలి, డాన్సర్స్.